ఇటీవల విడుదలైన 10వ తరగతి ఫలితాల్లో ఉత్తీర్ణత సాధించి ఉత్తమ ప్రతిభ కనబరిచిన ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులను, పాఠశాల ప్రధానోపాధ్యాయులను, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులను కాకినాడ జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయంలో ప్రత్యేక అభినందన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా collector doctor Kritika Shukla, RJD G Nagamani విద్యాశాఖ అధికారులతో కలిసి 600కు పైగా 575 పైబడి మార్కులు సాధించిన 31 మంది ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసి బహుమతుల ప్రదానం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు, ఉపాధ్యాయులను ఉద్దేశించి జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా మాట్లాడుతూ 10వ తరగతి పరీక్షల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులు, వారి తల్లిదండ్రులకు, పాఠాలు బోధించిన ఉపాధ్యాయ బృందాలకు శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నట్లు తెలిపారు. పేదరికం నుంచి బయటపడడానికి, ప్రస్తుత సమాజంలో ఉన్నత స్థాయికి చేరుకోవడానికి కేవలం చదువు ఒక్కటే మార్గమని ఆమె పేర్కొన్నారు.
ఇలా హెచ్ఎం గారు అలా.
ఎస్ఎన్వి కుసుమ ఆర్ఆర్బిహెచ్ఆర్. మన ప్రాంతీయ సంగీత సంచాలకులు గారిని ZPHS Enkapalli.
Madam, madam, okay.
27,358 మంది పరీక్షకి అపియర్ అవ్వడం జరిగింది మేడం, 10వ తరగతి పరీక్షకి. అందులో 18,608 మంది ఉత్తీర్ణులయ్యారు మేడం. ఉత్తీర్ణులైన వారిలో 13,511 మందికి ఫస్ట్ క్లాసులు, 3,522 మందికి సెకండ్ క్లాసులు, 1,575 మందికి థర్డ్ క్లాసులు వచ్చాయి మేడం. మన జిల్లాకి 68% ఉత్తీర్ణ శాతం వచ్చింది మేడం. బాలికలకి 71%, బాలురు 64% ఉత్తీర్ణత సాధించారు మేడం. వీరిలో హైయెస్ట్ మార్కులు వచ్చిన వాళ్ళని ఒక 30 మందిని ఇక్కడికి పిలిపించడం జరిగింది మేడం. మొదటిగా ఈ ఉత్తీర్ణత సాధించడానికి కృషి చేసినటువంటి ఈ విద్యార్థులందరి యొక్క తల్లిదండ్రులకు, ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు కూడా అభినందనలండి, ధన్యవాదాలు. మన కలెక్టర్ మేడం గారు ఈ 30 మందికి కూడా వాళ్ళు ఇంతవరకు ఏ స్ఫూర్తితో అయితే ఈ కృషిని సాధించారో అదే స్ఫూర్తితో ముందుకు వెళ్ళి భవిష్యత్తులో కూడా మంచి విజయాలు సాధించాలని మేడం గారి ద్వారా సందేశం అందించాలని కోరుతున్నాను మేడం.
చాలా సంతోషం. ఈ సంవత్సరం మన జిల్లా పాస్ పర్సంటేజ్ చూస్తే 68% 10th క్లాస్లో పాస్ పర్సంటేజ్ వచ్చింది. అంటే లాస్ట్ గతం ఇయర్తో పోలిస్తే ఈ సంవత్సరం 3% ఎక్కువ పాస్ పర్సంటేజ్ మన జిల్లాలో 10th class సంబంధించి రావడం జరిగింది. So that is good progress. అది కాకుండా 30 మంది ఈరోజు ఎవరెవరు ఇక్కడికి వచ్చారో వాళ్ళందరికీ అభినందన తెలియజేస్తున్నాను. కంగ్రాచులేషన్స్, బిగ్ కంగ్రాచులేషన్స్ ఎందుకంటే మీరు టాప్ 30లో ఉన్నారు ఈ జిల్లాలో. కొంతమంది సబ్జెక్ట్స్లో కూడా 100 out of 100, 99 out of 100, 99 marks వరకు కూడా తీసుకోరాగలిగారు. Morning only I met one of the social welfare hostel student. ఆమె వచ్చింది, she got 100 out of 100 in science. So I told her, నేను కూడా ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాల ఎడ్యుకేషన్లో I never scored 100 out of 100. So ఇంత మంచి మార్క్స్ మన గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్స్కి రావడం, it's a matter of great pride. You have a very very bright future. ఎందుకంటే గవర్నమెంట్ కూడా చాలా ఎడ్యుకేషన్, హెల్త్ ఈ సెక్టర్స్లో చాలా ఎక్కువ ఫోకస్ చేస్తుంది, క్వాలిటీ క్వాంటిటీ రెండింటి మీద. నాడు నేడు మీరు అందరూ చూస్తూనే ఉంటారు, మీ స్కూల్స్లో కూడా జరిగే ఉంటుంది. అంటే it's all linked.